హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఈజీగా ఉండే పచ్చిమిర్చితో ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నాలుగు ఆలుగడ్డలు తీసుకొని నాలుగు ముక్కలుగా చేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. ఆలు ఉడికేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలో నాలుగైదు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కోసుకొని, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఒక ఉల్లిపాయని బారుగా సన్నగా ముక్కలు చేసి పెట్టుకోండి. అట్లాగే ఉడకపెట్టిన ఆలూని పీల్ చేసి పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసి బాండీ పెట్టి ఇందులో మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. కాసేపు మూత పెట్టుకొని ఉల్లిపాయని మగ్గనివ్వండి. అలాగే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవనివ్వండి. అల్లం పేస్ట్ బాగా వే అల్లం పేస్ట్ బాగా వేగాక ముందుగా మనం సిద్ధం చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మీ స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు తిప్పుకున్నాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి పేస్ట్ బాగా వేగాక ఆలుగడ్డల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ఆలూని బాండీలో వేసుకొని బాగా కలియబెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపోయినాయా లేదా చూసుకోవాలి. ఫ్రై అయ్యి దించే ముందు కొంచెం కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే ఆలూ ఫ్రై రెడీ. ఇది అన్నంలోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో మాకు కామెంట్లో చెప్పండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Thank you very much.